ఈ వీడియో వచ్చేసి సఫారీ బ్రాండ్ నుంచి ఒక ట్రాలీ బ్యాగ్ అనేది అమెజాన్లో ఆర్డర్ చేశా. ఈ బ్యాగ్ క్వాలిటీ ఎలా ఉందో ఓపెన్ చేసి చూపిస్తాను. బ్యాగ్ అయితే ఇలా ఉంది. మనకి ఇది అమెజాన్లో 2009 రూపీస్ అయితే పడింది. ఈ 2009 రూపీస్ అనేది ఈ సఫారీ బ్యాగ్కి, ట్రాలీ బ్యాగ్కి వర్తా కాదనేది ఒకసారి చూద్దాం. ఈ ట్రాలీ అనేది చూడడానికి అయితే చాలా ప్రీమియంగా ఉంది. ఒకసారి దీన్ని పూర్తిగా రిమూవ్ చేసి చూద్దాం ఒకసారి ఎలా ఉందో. ఈ బ్యాగ్ సైజ్ వచ్చేసి మనకి 65 ఇంచెస్ పడుతుంది. ఈ బ్యాగ్ వెయిట్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంది, కానీ ఎక్సలెంట్గా ఉంది. ప్రీమియం, చాలా ప్రీమియంగా ఉంది. ట్రాలీస్ కూడా మంచిగా వర్క్ అవుతున్నాయి. ఇది four wheel trolley bag ఇది. దీని హ్యాండిల్ కూడా అల్యూమినియం హ్యాండిల్ ఇచ్చాడు మనకి. దీని ట్రాలీస్ చెక్ చేస్తే ట్రాలీస్ అయితే మంచి రొటేట్ అవుతున్నాయి, మంచి రొటేట్ అవుతున్నాయి. దట్టు వీటి రోలింగ్ కూడా చాలా సాఫ్ట్గా స్పీడ్గా ఉంది. సఫారీ లోగో అయితే పైన లేబుల్ ఇచ్చాడు. నెక్స్ట్ వచ్చేసి దీని కీస్ అయితే నెంబర్ 1గా పనిచేస్తున్నాయి. దీని లాక్ సిస్టమ్ అనేది మనం తర్వాత సెట్ చేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే 2009 రూపీస్కి నెంబర్ 1 వర్త్.